Friends, welcome back to my channel Ramalaxmi tailors. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు వచ్చేసరికి నేను మొన్న కటింగ్ వీడియో పెట్టాను కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను చూడండి. సింపుల్ మెథడ్లో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలన్నది మీకు ఈజీ ప్రాసెస్గా చూపిస్తాను చూడండి. ఇట్లా ఇలా మంచి వైపు అంటే ముందుగా సాటిన్ అనేది నేను జాయింట్ చేసుకున్నాను, ఎందుకంటే అలాగైతే మనకు ముడతలు రాకుండా ఉంటుంది. తర్వాత లైనింగ్ పీస్ని అటాచ్ చేస్తాను అనమాట. ఎందుకంటే అలా లైనింగ్ ముందు సాటిన్ 3 లేయర్స్ కాబట్టి ముందుగా ఒక లేయర్ని జాయింట్ చేసినాక మళ్ళీ మనం ఉన్న ఒక పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ని అనేది తీసుకోవాలన్నమాట. చూసారా, అలా నీట్గా. ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్కి మనం కట్ వర్క్ అనేది బ్లౌజ్ కదా, కట్ వర్క్ బ్లౌజ్ని సింపుల్ మెథడ్లో ఈజీగా అసలు కొలతలు ఏమీ లేకుండా ఓన్లీ అమ్మాయిని చూపించారు నాకు, అంతేని నేను అమ్మాయిని చూసి నేనైతే ఈ బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా పెట్టాను అనమాట. వేసుకున్న తర్వాత వాడు నాకు కామెంట్ కూడా పెట్టారు నైస్ అనేసి. దానికోసం నాకు ఒక ఫస్ట్ లైక్ నేనే చేశానని కూడా నాకు పెట్టారు. కావాలంటే మీరు కింద చూసుకోవచ్చు, ఓకేనా. అలా అనమాట. వాళ్ళ అమ్మాయి బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇక్కడ ఆ అమ్మాయి కూడా నా సబ్స్క్రైబర్ అనమాట. అందుకని చెప్పి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూసి వాళ్ళ అమ్మాయి నిన్న వరలక్ష్మి శ్రావణ శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారానికి వేసుకుందనమాట. చాలా బాగా వచ్చిందని చెప్పి నాకు కామెంట్ పెట్టారు. చూడండి, ఇట్లా చక్కగా చిన్న కుట్టు పెట్టుకోండి. అలాగే స్పీడ్ తగ్గించుకొని మిషను అలా పెట్టేసి కట్ వర్క్ నైస్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట పర్ఫెక్ట్గా. ఇది శ్రావణ శుక్రవారం కదండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ దీర్ఘ సుమంగళిగా నిండు నూరేలు ఆయురారోగ్య సుఖశాంతితో ఉండాలని, నిండు నూరేలు వర్ధిల్లాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా. నేనైతే ఈరోజు నేను పూజ చేయలేదు, ఎందుకంటే మా ఇంటి ఎదురుగా ఒక అతను చనిపోయారు, అందువల్ల పూజ చేయదలుచుకోలేదు, నేను చేయలేదండి అదనమాట. ఇప్పుడు కట్ వర్క్ అనేది నేను ఎలా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను, మీరు అలా చూస్తూ నేర్చుకోండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా మోటివేషన్ వీడియో, సింపుల్ మెథడ్లో మీరు. ఇదేంటంటే ఈ లంగా వాణి వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ అనమాట, అంటే మొత్తం ఒకటే కలరు, సెల్ఫ్ కలర్ అనమాట. అంటే ఓని తర్వాత వచ్చి బ్లౌజ్, మనం లెహంగా కూడా మూడు కూడా ఒకటే కలర్ అనమాట. అంటే సెల్ఫ్ కలర్ అంటారు కదా, మూడు ఒకే కలర్ అనమాట. సరే ఏదైనా పైపింగ్ చేద్దామన్నా కానీ ఏమీ లేదనమాట తనకి. అందుకని చెప్పి వాళ్ళు ఏం చెప్పారంటే ఫ్రంట్కి కట్ వర్క్ పెట్టమన్నారు. కట్ వర్క్ పెట్టేసి ఫ్రించెస్ కట్ పెట్టమన్నారు అనమాట. బ్యాక్ వచ్చేసరికి వాటర్ డ్రాప్ పెట్టమన్నారు. నేను సేమ్ వాళ్ళు చెప్పినట్టే స్టిచ్చింగ్ చేసి పెట్టాను అనమాట. నేను షార్ట్ వీడియోలో చూపించాను, లాంగ్ వీడియోలో పిక్ అయితే నేను చూపించడానికి నాకు కుదరలేదు, వాళ్ళు తీసుకెళ్ళిపోయారనమాట. షార్ట్ వీడియోలో పెట్టాను, అంటే అన్ని బ్లౌజుల్లో కలిపి చూపించాను కాబట్టి నేను అదైతే షార్ట్ వీడియో పెట్టలేదు.
ఓకేనా? అలా స్లోగా నీట్గా పర్ఫెక్ట్గా మనకైతే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మెజర్మెంట్ అనేది నీట్గా ఉండాలి కుట్టేటప్పుడు, కానీ పర్ఫెక్ట్గా కుట్టుకుంటేనే మనకి చక్కగా. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కొంచెం కట్ చేసి ఇంకా ఉన్నది కూడా నీట్గా నేనైతే ఈసారి మీకు చూపించే స్టిచ్చింగ్ ఏంటంటే బకరం పక్కనే స్టిచ్ చేశాను. నేను మామూలుగా అయితే బకరం మీద చేస్తాను కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు. నేను ఇదైతే మాత్రం బకరం పక్కనే స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను అనమాట. ఓకేనా? అలా ఎక్కడైతే మనకి మూలలు ఉంటాయి కదా, ఆ మూలల్లో చక్కగా థ్రెడ్ కట్ అవ్వకుండా నీట్గా కటింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. మొత్తాన్ని థ్రెడ్ కట్ అవ్వకుండా మనం చివరి వరకు స్టిచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే, కట్ చేసుకోవడం వల్ల మనకి షేప్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా నీట్గా పర్ఫెక్ట్గా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ అలా అంటే అలా మనం కరెక్ట్గా నీట్గా అలా వెళ్తే అనుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అలా కరువు షేప్ అనేది బాగా నీట్గా అవుతుంది, తిరుగుతుంది. అలా చూడండి, అలా రివర్స్ చేసుకొని ఒకసారి ఇలా ఎదిరించుకొని నీట్గా ఆ కరువు షేప్ అనేది మళ్ళీ మనం ఒకసారి ఇలా అనుకొని ఐరన్ చేసుకోవాలి. నేను హ్యాండ్ అన్నీ కుట్టినాక ఒకేసారి ఐరన్ చేసి జాయింట్లు చేసుకుంటాను అనమాట. ఓకేనా? అలా అది పక్కన పెట్టేసి అలాగే ఇంకో హ్యాండ్కి కూడా చూడండి, అలా నీట్గా రెండు హ్యాండ్లకి లైనింగ్లు అటాచ్ చేస్తాను. అంటే 3 లేయర్ కదా దానికి లైనింగ్స్, అందుకని చెప్పి నేను ముందుగా సాటిన్ అయితే జాయింట్ చేసేసి తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ముందుగా చివరికి ఒక్కొక్క స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు మనకి ఇది కదలకుండా ఉంటుంది, నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవడం కూడా బాగుంటుందండి. ఓకేనా? అలా చూడండి, అలా నీట్గా పెట్టుకొని అలా పక్కనే అంటే మనకి బకరం పక్కనే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. బకరం మీద స్టిచ్ వెళ్ళకూడదు. ఇది ఒక మెథడ్ అనమాట. నేను బకరం మీద కూడా స్టిచ్ చేస్తాను. ఇది ముందు వరకు పెట్టిన కట్ వర్క్ వీడియోలు మొత్తం నేను బకరం మీద స్టిచ్చింగ్ అండి. ఇది మాత్రమే నాకు బకరం పక్కన స్టిచ్చింగ్ అనేది మీకు చూపిస్తున్నాను అన్నమాట. ఓకేనా? అలా అలా నీట్గా అలా పెట్టుకొని చిన్నగా కుట్టుకోండి. సూది కిందకు దించుకుంటూ పాదం పైకి ఎత్తుకుంటూ ఆ కార్నర్ దగ్గర మనం అలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా చూడండి, ఇప్పుడు మళ్ళీ ఆ ఎక్స్ట్రా మనం ముందుగా స్టిచ్ చేసాం కదా చూడండి, అది కూడా కట్ చేసేసి నీట్గా అలా క్లాత్ అనేది తీసేయాలి. అలా స్టిచ్చింగ్ ఇప్పుడు మాత్రం బకరం మీద స్టిచ్ చేస్తే మనం చక్కగా నీట్గా కట్ చేసేవచ్చు, కానీ బకరం పక్కనే స్టిచ్ కాబట్టి చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? అలా అలా కట్ చేసి కార్నర్ దగ్గర కట్స్ పెట్టండి. చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి, చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. మీరైతే వీడియో స్కిప్ చేశారంటే మాత్రం నేను దానికి సమాధానం చెప్పలేను, ఎందుకంటే మీరు చూస్తే మీకు పూర్తిగా మీకు అర్థమైద్ది, మీరు చూడకపోతే మీకు ఏది కూడా అర్థం కాదండి. వీడియోని ఇలా టచ్ చేసి అలా వెళ్ళారనుకోండి మీకు ఏం అర్థమైద్ది, అసలు నేను ఎలా చెప్పానో మీరు ఎలా స్టిచ్ చేస్తారని మీకు ఎలా తెలుస్తుంది తెలియదు. అదే మీరు చూస్తే ఒకటికి రెండు సార్లు అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. ఓకేనా? అలా నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. అలా రివర్స్ చేశాక ఒకసారి మళ్ళీ అన్నీ సరి చేసుకొని అదే రెండు హ్యాండ్లు కుట్టినాక నేను ఐరన్ చేసుకుని తెచ్చుకుంటాను అనమాట. అలా ఐరన్ చేసుకుని తీసుకొచ్చాను. ఇప్పుడు దాన్ని ఏంటంటే ఆ బక్రమ అదే మనకి చివరికంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట నీట్గా. అలా నీట్గా చివరికంటూ అంటే మనకి చివరికి వేసుకోవడం వల్ల నీట్గా కనిపిస్తుంది అనమాట. అలా స్టిచ్ చేసుకుని అలా నీట్గా అలా స్టిచ్ చేసుకుని నెమ్మదిగా చేసుకోండి. వారికి హడావిడి పడకుండా నీట్గా నిదానంగా మీరు చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది ఆసాంగా ఉంటుంది. ఓకేనా? అలా రెండోది కూడా సేమ్ మెథడ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుని అలా స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. ఓకేనా? అలా నీట్గా అలా స్టిచ్చింగ్ చేసుకుని చుట్టూ మనకి లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసేయాలి అలా నీట్గా. ఓకేనా? అలా కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసాను అలా నీట్గా.
ఓకేనా? అలా ఇలా కట్ చేసి ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను. ఇలా కట్ చేసింది హ్యాండ్ని పక్కన పెట్టుకోండి. అలా రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్ అలానే స్టిచ్చింగ్ చేసుకుంటూ ముడతలు లేకుండా నీట్గా సర్దుకుంటూ అలా. ఓకేనా? అలా అలా స్టిచ్చింగ్ చేసుకోండి. అలా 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 నీట్గా సరి చేసుకుని అలాగే ఇంకో హ్యాండ్ కూడా ఇప్పుడు రెండు హ్యాండ్లు కరెక్ట్గా నీట్గా పెట్టుకొని హ్యాండ్ పొడుగు చూసుకొని ఎక్స్ట్రా వచ్చిన కట్ చేసేయండి. ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అలా కట్ చేయండి. అలా అలా రెండు కట్స్ పెట్టిన కూడా ఆ రెండు సెంటర్ పాయింట్ పెట్టి మనకి ఇప్పుడు లోచంక అనేది తీసుకోవాలి. అక్కడ నుంచి 1 ఇంచుకి వదిలేసి ఇక్కడ నుంచి ఇటుపక్క 2.5 ఇంచులు ఖర్చు వదిలేసి మధ్యలో లోచంక అనేది తీసుకోవాలి. నేనైతే ఎప్పుడు అలానే తీసుకుంటానండి, నాకు అసలు తేడా ఏమీ రాదు, ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. నేను మళ్ళీ కొలతలన్నీ ఏం పెట్టను, ఆల్రెడీ నాకు తెలిసిన కొలతలే కాబట్టి. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఆ రెండు చుట్టూ జాయింట్ చేసుకుంటాను అనమాట. అలా నీట్గా ఐరన్ చేసుకొని తెచ్చుకున్నాను కాబట్టి చుట్టూ లైనింగ్ జాయింట్ చేసేస్తాను. అలా చుట్టూ జాయింట్ చేసేసాను. మీరైతే వీడియో స్కిప్ చేయకండి, క్లిప్ చేస్తే మీకు అసలు అర్థం కాదు. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎమ్మటే మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? నాకైతే కామెంట్ చేయండి, నీట్ ఫినిషింగ్ అయితే ఇస్తాను. దయచేసి మీరైతే నీట్గా కట్ చేసుకొని ఒకసారి చూసారంటే మీకు బొటిక్ స్టైల్లో సూపర్ అంటే సూపర్ వచ్చేస్తుంది అనమాట. నన్ను అందరూ కూడా మీరు బొటిక్లో కుట్టినట్టు కుడతారని అడుగుతారు, కానీ నేను ఎందుకో కానీ యూట్యూబ్లో మాత్రం పనికి రాలేదు, బయట పనికి వచ్చాను. కానీ యూట్యూబ్లో నాకు మాటలు చెప్పడం రాదు. దానికోసం నేను నాకు సరైన ఇదనేది రాలేదన్నమాట, గ్రోత్ అనేది. ఎందుకంటే నాకు దానికి మాటలు ఎక్కువ మాట్లాడాలి, కామెడీగా ఉండాలి, స్పన్గా ఉండాలి, అవి నాకు రావు. అందుకే నేను అలా చేయలేకపోతున్నాను అనమాట. ఉన్నది ఎంత వర్క్ వరకే చూపించగలను నేను, అదనమాట. అందుకే నేను క్లిక్ అవ్వలేకపోతున్నానేమో నాకు అనిపిస్తుంది ఒక్కోసారి. అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్, ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో 10 మందికి రికమెండ్ చేసినట్టు అవుతుంది అనమాట. కనీసం మీరు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలా ప్రిన్సెస్ కట్ మార్కింగ్ మీద మార్కింగ్ మళ్ళీ ఒకసారి డీస్కలర్ ఎత్తుకొని రెండు క్లిప్ చేస్తే మనకి దాని ప్రింట్ అనేది పడుతుంది. ఇప్పుడు సేమ్ దాని మాదిరిగా ఈ డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. అలా అలాగే దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అలా దాని పక్కన కూడా ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా అనమాట. అలా స్టిచ్ రెండు పక్కల వేసుకొని మధ్యలో చూడండి అలా నీట్గా. రోజు ఈ టైంకి నాకు నిద్ర అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో అయిపోగానే ఇంక నిద్ర అయిపోయి ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని ఆ ఎక్స్ట్రా పీస్ని కూడా నీట్గా కట్ చేసేసేయండి. అలా కట్ చేసుకుని చూడండి అక్కడ కొంచెం ఒక పావు ఇంచు కట్ చేయండి, ఎందుకంటే మనకి ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. అలాగే రెండోది కూడా సేమ్ మెథడ్లో కట్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని తీసుకోండి, అక్కడ కొంచెం ఒక పావు ఇంచు కట్ చేసుకొని ఇప్పుడు ఎటు సైడ్ది ఇటు నుంచి కట్ చేసింది అటు, అటు నుంచి కట్ చేసింది ఇటు, చక్కగా నీట్గా జాయింట్ చేసేసేయండి. ఓకేనా, అలా అనమాట. ఓకేనా, అలా ఎందుకంటే మనకి నీట్ ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. అలాగే రెండో సైడ్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. అలాగే డబుల్ స్టిచ్ చేస్తాను. అలా అలా స్టిచ్చింగ్ చేసుకొని నీట్గా చూడండి. ఇప్పుడు దానికి మనం బెల్ట్ అనేది ఒకటి వేసుకోవాలి. అంటే మనకి ముందుకు వచ్చేసరికి హెమ్మింగ్ చేయించుకోవాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, అలా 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 పెట్టేసి నీట్గా మధ్యలో ఫ్రిల్ కాడ ఫ్రిల్ ఇవ్వండి. ఆ డాట్లు వేసిన దగ్గర ప్రతి దగ్గర ఫ్రిల్ పెట్టండి. అలా పెట్టేసి నీట్గా కట్ చేసేసాను. అలా అలా కుట్టేసినాక దాని మీద స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసుకోవాలి. అలా స్టిచ్ చేసినాక మళ్ళీ ఒక పెద్ద లూజ్ కుట్టు పెట్టుకొని దానికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అక్కడ హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా రౌండ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్లు అనమాట. బ్యాక్ పార్ట్లు కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అలా లైనింగ్లకు ముందుగా సాటిన్ వేసేసి మెయిన్ పీస్ కూడా వేసేసి చుట్టూ జాయింట్ చేసేయాలి. ఎందుకంటే అలా జాయింట్ చేసేస్తే మనకి ముడతలు రాకుండా ఉంటాయి అనమాట. ఎందుకు మీకు నేను ప్రతిదీ చూపిస్తున్నానంటే మీకు తెలియడం కోసం. ఎందుకంటే కొంచెం కొంచెం చూపిస్తే మీకు అర్థం కాదు. ఎవరైనా సరే పూర్తిగా చూపిస్తే మీరు స్కిప్ చేసిస్తే చేసేయండి, చూస్తే చూడండి, లేకపోతే లేదు. కానీ నా వర్క్ అయితే నేను చూపించడం నా ధర్మం అనమాట. అలాగే అందుకని నేను ప్రతిదీ స్పీడ్ పెడతానేమో కానీ ఖచ్చితంగా చూపించడం అయితే చూపిస్తాను అనమాట. ఓకేనా? అలా స్టిచ్చింగ్ చేసేసాను మొత్తం. అలా అయిపోయింది. మన వాటర్ షేప్ ఉంది కదా, ఆ షేప్ అనేది నీట్గా కట్ చేసేయాలి. అలా అలాగే రౌండ్ షేప్ కూడా కట్ చేసేయాలన్నమాట నెక్ దగ్గర పైన. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు చూస్తేనే మీకు అర్థం అవ్వాలి. ఓకేనా? అలాగే ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ వేసుకొని నీట్గా స్టిచ్ చేసేసి రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుట్టేశాక నీట్గా ఖర్చులన్నీ కట్ చేసేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం తీసేయాలి నీట్గా. ఇప్పుడు చిన్న చిన్న టక్స్లన్నీ పెట్టుకోవాలి. ఆ కార్నర్ దగ్గర చిన్న కట్ పెట్టుకోవాలి. అలాగే మొత్తానికి చిన్న చిన్న కట్స్ అన్నీ పెట్టుకోవాలి. అలా పెట్టేసి లైనింగ్ని రివర్స్ చేయాలి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేసి మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా అలా స్టిచ్ చేసుకోండి. మొత్తానికి రివర్స్ చేసి నీట్గా రెండు అలా స్టిచ్ చేసేసి అలాగే సేమ్ మెథడ్లో చుట్టూ లైనింగ్ అంతా జాయింట్ చేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసాను. అలా కట్ చేసి కుట్టేసి నీట్గా అలా పెట్టుకొని చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ అవన్నీ జాయింట్ చేయడం అయితే నేను చూపించలేదు మీకు. ఫిట్టింగ్ కంటే నేను ఏంటంటే చివరికంటూ స్టిచ్చింగ్ చేసేసి నీట్గా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కొంచెం కట్ చేసేసి ముందుగా నేను బోట్ నెక్ ఎప్పుడు కూడా ముందు చివరిన ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను, అప్పుడే ఫిట్టింగ్ అనేది ఇస్తాను అనమాట. ఎందుకంటే అలా చేసుకుంటే మనకి కొలత అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట, తనది ఎంత ఉంది, ఇది ఎంత వచ్చింది అనేది. నేనైతే మామూలుగా 32 సైజ్ అని కట్ చేశాను, కానీ తను ఏమందంటే నాకు కొంచెం టైట్గా కుట్లు వేసేయండి, ఎక్స్ట్రా 30 వరకు వేయమంది. ఆ తర్వాత తన కుట్లు ఇప్పుకుంటానన్నారు, అందుకని చెప్పి నేను లేదనంటే లూజు ఉంటే ఒక స్టిచ్ చేసుకుంటాను అన్నారు. నేనైతే 30 సైజు పెట్టాను నడుము అనేది. చూడండి, ఇప్పుడు కొలత వేసుకొని నీట్గా చంక రౌండ్ కాడ నుంచి అక్కడికి 7.5 పెట్టుకొని, అలాగే చేయి లూజ్ వచ్చేసరికి 5.5 పెట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ చేసి అలాగే ఇంకొక 2-3 స్టిచ్లను వేసుకుని అలా చూడండి, అలా కుట్టుకొని థ్రెడ్ కోసం అనేది కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత థ్రెడ్ కావాలి, ఏం చేయాలి.